మందిని మార్చారు, దాదాపు 40 మంది సిట్టింగులు తీసి పక్కన పెట్టేసేసారు సీటే లేదని.
లేదు
మీకేమో ప్రమోషన్ మీరు అడిగినట్టుగా కోరుకున్నట్టుగా మీ కొడుక్కి సీట్ ఇచ్చేసారు. అంటే ఎక్సెప్షన్ ఏమైనా ఉందా మీకు ప్రత్యేకత?
లేదు, అసలు ప్రజల్లో మంచి పేరు లేకపోతే అసలు పొరపాటును కూడా కొడుకు కాదు, నాని కొడుకు కాదు, ఎవరి కొడుకు లేదు, ఎవరి కొడుకైనా అసలు సమస్య లేదు, అసలు నిర్మోహమాటం.
అంతేనా? మొహమాటం.
జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం దగ్గర, ప్రజాసేవ దగ్గర అసలు రికమెండేషన్లు, మొహమాటం అసలు పోయే పరిస్థితి లేదు.
అంటే మొదట్లో మీరు అడిగినప్పుడు ఈసారికి మీరే ఉండాలని అన్నట్టున్నాడు.
చాలాసార్లు అన్నారు నాతో పాటే రిటైర్ అవ్వాలని చెప్పారు. నాని మన ఇద్దరం ఒకసారి నువ్వు ఈ పిచ్చి మాటలు మాట్లాడద్దు, మన ఇద్దరం కలిసి ఒకసారి రిటైర్ అవుదామని చెప్పాడు. నీకు పార్టీకి కావాలంటే మీకు పనికొస్తాను అనుకుంటే మీకు ఎప్పుడు పిలిచినా నేను వచ్చి పార్టీ పనిచేసి పెడతాను, కాకపోతే అకౌంటబిలిటీ లేని జీవితం బతకాలనుకుంటున్నాను 10 ఏళ్ళు చెప్పాను. మొన్న కూడా ఎంపీగా పోటీ చేయమని కూడా 4-5 సార్లు ఒత్తిడి చేశారు. కొడుకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత కూడా వద్దని చెప్పినా లేదు లేదు బాగుంటుంది నువ్వు ఉండు ఎంపీగా, నాకెవరు సమర్థుడు లేకపోతే నమ్మకమైనోడు దొరకట్లేదు, నువ్వు ఉండు అయ్యి అని చెప్పి
ఓకే. అంటే మీరు కాపులకి లీడర్, అంటే రాష్ట్ర స్థాయి నాయకుడు కాకపోయినా ఈ ప్రాంతంలో ఒక కాపు నాయకుడిగా ఉన్నారు.
వద్దన్నా వద్దు సార్ అని చెప్పి.
కానీ కాపులే మీకు ఎందుకు దూరం అయిపోతా ఉన్నారు?
కాపుల దూరం అయ్యారు ఎవరని లేదు, కాపుల దూరం అయితే అసలు నేను ఎమ్మెల్యే అవను కదా, అట్లేం లేదు. నాకు అన్ని కులాలు అండి. ఈ మచిలీపట్నంలో కాపులు అన్న ఉన్న ఎన్ని కులాలు ఉంటే చిన్న చిన్న అటువంటి నాయ బ్రాహ్మలు, రజకులు, దళితులు, ఆఖరికి ఎరుకుల యానా వాళ్ళు కూడా నన్ను పేరు పెట్టి పిలుస్తారు, మొహం గుర్తుపడతారు. ఇంట్లో పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు నాని నాని అని గుర్తుపడతారు, చాలు కదా ఇంకేంది.
అంటే అప్పుడు ప్రజారాజ్యం వచ్చినప్పుడు కానీ ఇప్పుడు జనసేన వచ్చిన తర్వాత కానీ కాపులు అటువైపు మొగ్గు చూపుతున్నారు, మా పార్టీ మా నాయకుడు అని, అందువల్ల మిమ్మల్ని వదిలేశారని.
అట్లా ఏం లేదు. చిరంజీవి కేసే కాపులు చిరంజీవి వేస్తారు, నాని కేసే కాపులు నానికి వేస్తారు, పవన్ కళ్యాణ్ కేసే కాపులు పవన్ కళ్యాణ్ ఉంటారు, నానితో ఉండే కాపులు నానికి ఉంటారు.
ఓకే,
అట్లా ఏం లేదు. మా ఊళ్ళో నేనేమంటానంటే నన్ను మీకు పనికి వస్తానంటే నాకు ఓటేయండి, ఈ ఊరికి ప్రజలకి పనికొస్తానంటే ఓటేయండి అంటారు. అంటే మనం మనం తినాలి తినాలని నీ తినాలి నా తినాలని గోకటం అనేది నా జీవితంలో ఎప్పుడూ లేదు.
అంతే డైరెక్ట్గా.
మనిషిగా నీ మనిషిగా ఈడు నానిగాడు మనకు పనికొస్తాడు, మనకు పని చేస్తాడు, ఎప్పుడు ఇంటికి వెళ్ళినా అడగంగానే స్పందిస్తాడు అని నమ్ముకుంటే ఓటేయండి, దాని కులాలకేం లేదు. ఆ స్పందించే దాంట్లో కాపులు స్పందిస్తారు, అందరూ స్పందిస్తారు.
అంటే ఇప్పుడు టీడీపీ జనసేన 2014లో కలిసి పోటీ చేసినప్పుడు దాదాపు మీరు 15,000 16,000తో ఓడిపోయారు. వాళ్ళు విడిపోయిన తర్వాత 2019లో 6,000తోటి 5,000 చిల్లరతోటే మీరు గెలిచారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరు కలుస్తున్నారు.
అట్లా ఏం లేదండి, కలవటమా విడటమా అనేది అట్లా ఏం కాదు. 2009 నుంచి 14 దాకా ఉన్నటువంటి ఆ కాలంలో నేను ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవటంలో, అంటే ప్రభుత్వం అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నాకు పోర్టు చేస్తానని చెప్పి చేయకపోవటం, దానివల్ల కానీ అయినా కానీ ప్రజలకి నా మీద ఉన్న నమ్మకం సడలి ఉంటుంది.